రోజునుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్ బోధించు సమీకరించు పోరాడు గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో లిటరసీలో కర్నూలు వెనుకబడి ఉందని వాస్తవం అందుకే రాబోయే డిఎస్సీలో కర్నూలుకు ఎక్కువ మంది ఉపాధ్యాయులు రాబోతున్నారు కేజీ నుంచి పీజీ వరకు ఒక కంట్రోల్ రూమ్ పెట్టి విద్యార్థులను ట్రాక్ చేస్తాం ఎందుకు అవసరమైన ఐటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను తయారు చేస్తున్నాం ఒకరు కూడా డ్రాప్ అవుట్ కాకూడదు అనేది మా ప్రభుత్వ లక్ష్యం మంత్రి నారా లోకేష్ చాలా సీరియస్ గా అపార్ ఐడి అని కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు స్లోగా చేస్తున్నారు అంటే పిల్లలకి జీవితాంతం ఒక ఐడి వచ్చేస్తుంది ఇంటిగ్రేట్ చేసి ఒక ఐడియా వస్తుంది సో కేజీ నుంచి పీజీ వరకు అదే ఐడి వాళ్ళతో ట్రావెల్ అవుతుంది మేము మాట్లాడుకున్న ఏంటంటే అపార్ ద్వారా మేము ట్రాక్ చేద్దాం ఒక కంట్రోల్ రూమ్ పెట్టి ట్రాక్ చేసి పిల్లలు ఎక్కడున్నారు ఒక వారం పాఠశాలకు రాకపోతే ఎందుకు రావట్లేదు ఎక్కడికి వెళ్ళారు ఈ పిల్లలు అనేది ఇప్పుడు నుంచి ట్రాక్ చేద్దాం ఐటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం మేము తయారు చేస్తున్నాం ఎడ్యుకేషన్ పైన ఎటుకో షార్ట్ డిస్కషన్ ఇన్ డీటెయిల్ వెళ్ళిపోతే ట్రాక్ చేసి ఒక్కరు కూడా డ్రాప్ అవుట్ అవ్వకూడదు రెండు విషయాలు ఒకటి మీరు అన్నట్టు హాస్టల్ చాలా లిబరల్ గా వాడేసాం మీరు ప్రశ్న అడిగారు లిబరల్ గా చెప్పాం మీరు అన్నట్టు బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ ఇక్కడ హాస్టల్ వసతులు లేవు అందరు తెలిసిన విషయం కానీ మేము ఆలోచించి రెండు విషయాలు ఒకటి ఇప్పుడున్న సంక్షేమ హాస్టల్స్ ఎట్లా బలోపేతం చేయాలి ఒక భాగం అయితే వలసలుగా వెళ్తారు అధ్యక్ష ప్రధానంగా వాళ్ళందరూ మిర్చి సమయంలో ఇక్కడికి వచ్చి గుంటూరులో ఎక్కువ శాతం మంది ఇక్కడ ఉంటారు సో వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ అడ్మిషన్స్ ఇవ్వచ్చా దాని విధి విధానాలే అంటే వచ్చేదే ఒక నాలుగు నెలలు ఐదు నెలలకి ఇక్కడ అడ్మిషన్స్ ఇచ్చి వాళ్ళ పిల్లలకి చదువు ఇక్కడ కొనసాగిచ్చా ఎందుకంటే అక్కడ స్కూల్ కి ఎటు వేస్తాం కనుక ఇక్కడ చేయొచ్చు ఆ ట్రాకింగ్ కూడా ఇప్పుడు మొదలు పెడతాం అది ఒక భాగం అంటే ఒక పక్కన హాస్టల్స్ ఇంకో పక్కన ఈ ట్రాకింగ్ రెండు ఉంటేనే డ్రాప్ అవుట్ రేట్ తగ్గుతుంది దాంట్లో ఎలాంటి సందేహం